ఐదేళ్లు నిండిన చిన్నారులను మాత్రమే పాఠశాలలకు పంపాలని అంగన్వాడీ టీచర్ కృష్ణవేణి, సూపర్వైజర్ నాగమణి సూచించారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని పదకొండవ అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన ప్రీ ప్రైమరీ అన్యువల్ డే సెలబ్రేషన్స్కు ముఖ్య అతిథిగా వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా చిన్నారులకు ఏ టు జెడ్ అక్షరాలు, అంకెల పరిచయాలు, తెలుగు వర్ణమాల వంటి వాటిని పరిచయం చేశారు. తెలుగు, ఇంగ్లీష్ శాస్త్రీయ పరిజ్ఞానం సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా స్కూల్ డేలో సంవత్సరం మొత్తం నిర్వహించిన పిల్లలతో చేయించి వారి తల్లులకు చూపించి అంగన్వాడీ కేంద్రాలకు పిల్లలను పంపించాలని కోరారు. పిల్లలకు మూడు నెలలకు ఒకసారి అసెస్మెంట్ కార్డులలో వారు చేసిన యాక్టివిటీస్ మీద స్టార్స్ గుర్తించి వారికి ప్రోగ్రెస్ ఇవ్వడం జరుగుతుందని, అనంతరం వారిని పాఠశాలలో చేర్పించాలని కోరారు.
చేర్యాల సెక్టార్ చేర్యాల లెవెన్త్ అంగడి బజార్ అంగన్వాడీ కేంద్రంలో సూపర్వైజర్ గారు నాగమణి మేడం గారి అధ్యక్షతన ఈరోజు యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకోవడమైంది తల్లుల మధ్యలో. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ మూడు నుంచి ఐదు సంవత్సరాల పిల్లల్ని ప్రైమ్ ప్రైవేట్ స్కూల్స్కు పంపకుండా అంగన్వాడీకి పంపిస్తే వర్క్ బుక్స్ రా రాపించుకుంటూ సృజనాత్మకత, కథలు, ఆటలు, పాటలు వీటి ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ అంగన్వాడీ కేంద్రంలో పిల్లల్ని చాలా బాగా చూసుకుంటాము. కానీ మూడున్నర సంవత్సరాలకే ప్రైవేట్ స్కూల్స్కు పంపించుకుంటే వాళ్ళకి ఏమీ రాకుండా అక్కడ అన్నం కూడా తినిపించరు. ఇక్కడ మా అంగన్వాడీ కేంద్రంలో ఆయా సహాయంతో గోరుముద్దలు చేసి కూడా తినిపించే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి ఇక్కడ.